ఏంది గట్లనే ఉంది? రేయ్, ఎవరు?
హలో బాబు.
The final destination of Hindus. అబ్బా ఏం కలుతుంది అయ్యా, ఓయమ్మో మనిషి మొత్తం కలిపేనా? Thank you. Final destination ఎట్లా కొడుతుర్రా రే, సచిన అని చెప్పి అట్లా కొడతారా అయ్యా? సచిన తర్వాత అందరం ఇంత అయ్యా అయిపోయా. అందుకనే ఉన్న రోజులు నింపడం కొంటారు అయ్యా బాబు. పెద్ద మనిషి అయిపోయే, ఇలా పెద్ద మనుషులు చేస్తున్నారు. శివనా ఒక ఫోటో the.
సెర్చ్ చేద్దాం. నైన్ డిగ్రీస్ వంగింది గుడి. యాక్చువల్గా మనం అది పీసా టవర్ అది అంటాం కానీ అటు ఉన్న పీసా టవర్ని చూస్తాం కానీ మన దగ్గర ఉన్న కళాఖండాలని దేకం.
చూడరు వంకర నిజంగా గుడి
ముచ్చట ఏంటంటే నైన్ డిగ్రీస్ యాక్చువల్గా పీసా టవర్ ఉంది కదా, అది వంగిందేమో only four percent, four degrees మాత్రం వంగింది.
ఎంత?
బట్ ఈ గుడి నైన్ నైన్ డిగ్రీస్ వంగింది అనమాట.
నీకు ఎట్లా తెలిసింది?
చదివినాం సోషల్ మీడియా అంటే అన్ని పిచ్చకుంటాయి కదా భయ, జరా మనం కూడా చూసుకోవాలి కదా. సో ఎట్లా వంగింది చూడు గుడి.
ఇంగో.
బేసిక్గా మనం అనుకుంటాం కదా జీవితం మీద వెళ్తే ఏమన్నా కాశీ కాశీ కోతారా అయ్యా కాశీ కోత అనుకుంటా, వీళ్ళు ఎక్కడ మనం వచ్చినట్టే. బేసిక్గా చాలా మంది అనుకుంటుంటారు కదా, ఏమో లైఫ్ జిందగీ మీద విరక్తి పుట్టినారు కాశీ కోవాలంటారు కదా.
అనుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళలేరు.
మనం విరక్తి పుట్టలేదేమో కానీ మొత్తం కదా మనమైతే కాశీకి వచ్చినాం కదా దేవుని దయ వల్ల.
దేవుడి దయ వల్ల వచ్చేసినాం.
సెకండ్ టైం, ఒక్కసారి కూడా కాదు రెండోసారి. దేకనా రాసి పెట్టి ఉండాలి, రాసి పెట్టినట్టు మనకి, అందుకని వచ్చినాం రెండు సార్లు.
మంచి మంచి వాళ్ళు రాలేదు తెలుసా, మనం వచ్చినాం.
This is the beauty of Kashi.
ఎన్ని ఎంత ఎన్ని మీటర్స్ డౌన్ ఇది?
Nine degrees,
Nine
nine degrees down అయింది అనమాట.
degrees down temple.
Which temple bended nine degrees, which temple bended nine degrees అట్లా అని పెట్టా ఫస్ట్ నువ్వు మరీ మనకు తెలియకుండా ఎట్లా మేము సెర్చ్ చేయి గూగుల్లో, గూగుల్లో సెర్చ్ చేయి, దీని పేరు టెంపుల్ పేరు ఉంటుంది.
Nine degrees down temple అని పెట్టినా. చెప్పు ఏమని పెట్టాలి?
నేను మొన్న చూసిన రీసెంట్గా.
చెమటలు పోతున్నాయి. ఏముంటుంది చెప్పు టెంపుల్ పేరు?
అమ్మ ఎంత పాత ఉందానా కదా. ఇది కూడా ఎంత పురాతన టెంపుల్. ఓ దేవా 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 నమః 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 ఓ దేవా. కాశీ ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు వచ్చినాం. మొత్తం మీద ఎనభై నాలుగు ఘాట్లు ఉన్నాయంట. ఘాట్లు అంటే ఏం లేదు భయ్, గా ప్లేస్కి ఒక పేరు, ఈ ప్లేస్కి ఒక పేరు, ఈ ప్లేస్కి ఒక పేరు, ఈ పక్కన ఇంకో ప్లేస్, చిన్న చిన్నవి కొన్ని చిన్న చిన్నవి, కొన్ని కొన్ని పెద్ద పెద్దవి. ఇప్పుడు అది కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ అనమాట. మన కాశీ విశ్వనాథ టెంపుల్కి మెయిన్ ప్రధాన ద్వారం అనమాట మనం ప్రవేశించడానికి. అర్థమైందా? నెక్స్ట్ ఇంకేముంటుంది భయ్యా అంటే పతంగులు ఎగురుస్తారు పోరగాళ్ళు ఏమో ఉంటారు. ఈ గుర్రానికి వంద రూపాయలు అంట. ఫస్ట్ ఆడ ఐదు వందలు అన్నాడు, లాస్ట్కి వంద అంటుడు. వంటకి ఏమో యాభై రూపాయలు అంట. ఓకే, మేము వచ్చిన బోటుకి ఒక ఒక్కో పర్సన్కి రెండు వందలు అంటున్నాడు. మొత్తం ఏ నుంచి అంటే ఆ ఘాట్ నుంచి మొత్తం ఎనభై నాలుగు ఘాట్లు ఘాట్లు చూపించుకొని వస్తాడు. మొత్తం ఒక్కో పర్సన్కి వచ్చేసి దోశ లెక్క పడుతుంది అట్లా. సరే, వాడు పిలువగానే లగాంచి వచ్చినాయనా వాడు ఆ అనగానే ఉరికొచ్చినాయి.
ఆ? అదే దాని సిగ్నల్ అట్లా అంటే వస్తాయి అవి.
ఇక్కడ అందరికంటే ఎక్కువ తెలుగులో రా ఇక్కడ.
తెలుగులో చాలా మంది.
చాలా మంది ఉర్రు.
మనోళ్ళు దేనికి ఇది పిండ ప్రదానాలు కంపల్సరీ ఇక్కడికి వస్తారు.
ఆ.
వంద వంద శాతం వస్తారు.